హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు గరం మసాలా ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో చూస్తామండి. చూడండి, గరం మసాలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే మనకు తెలిసినవి అన్నీ వేసుకుని నీట్గా పొడి చేసుకుంటాము. బయట పొడి కంటే కూడా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా గమ్మని మంచి సువాసనతో ఉంటుంది గరం మసాలా పౌడరు. బిర్యానీకి, ఫ్రైడ్ రైస్లకి అన్నిటికీ కూడా వేసుకోవచ్చు మనం మసాలా ఐటమ్స్ అన్నీ కూడా. ఇది చేసుకోవడానికి సోంపు రెండు స్పూన్లు తీసుకున్నాను, మిరియాలు రెండు స్పూన్లు, బిర్యానీ ఆకులు ఒక నాలుగు, జాపత్రి ఒక మూడు, లవంగాలు ఒక రెండు స్పూన్లు, స్టార్ ఫ్లవరు, నల్ల యాలక్కి మూడు తీసుకున్నాను. అలాగే జాజికాయ ఒక హాఫ్ తీసుకున్నాను, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా తీసుకోవాలి. మసాలా ఐటమ్స్ అన్నీ కూడా ఇలా తీసుకుని మెజర్మెంట్తో. అలాగే జీలకర్ర ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను నేను, ధనియాలు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. చూడండి, మరాఠీ మొగ్గ, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ధనియాలు హాఫ్ కప్పు, జీలకర్ర హాఫ్ కప్పు. ఫస్ట్ స్టవ్ పైన పాన్ పెట్టుకుని జీలకర్ర వేసి వేయించుకోవాలి. మంచి దోరగా గమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకుంటే మాడకుండా వేయించుకోవచ్చు. కలర్ కూడా చేంజ్ అవుతుందండి, అప్పుడు దించేసుకోవాలి. మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు వేగింది జీలకర్ర, దించేసుకోవాలి. మంచి వాసన వస్తూ ఉంటుంది గమ్మని. ఇప్పుడు దించేసుకోవాలండి. వేగుతున్నప్పుడే మనకు తెలిసిపోతుంది, స్మెల్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి వంచేసుకోవాలి. ఇప్పుడు అలాగే ధనియాలు కూడా దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకున్నా అంటే బాగా వేగుతుంది, మాడకుండా కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు ధనియాలు కూడా మంచి స్మెల్ వస్తుంది, చూసుకొని దించేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకోవాలి, ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలా దినుసులన్నీ తీసుకున్నాం కదండి, అవన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. వంటలకి ఏ వంటలకైనా కానీ బయట కొన్నప్పుడు ఒక స్పూన్ వేసుకునే దానికంటే మనం ఇంట్లో చేసుకునేది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే కూడా మంచి స్మెల్తో ఉంటుందండి. ఏ వంట అయినా కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కానీ స్పైసీగా రావాలంటే ఈ మసాలాలన్నీ కూడా మనము వేయించుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటాయి వంటలు అయితే. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి.
అలాగే చెక్క కూడా వేసుకుంటున్నాను. ఒక మూడు పీసులు, ఒక్కొక్క ఇంచు మూడు పీసులు వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు వేగితే వేగిపోతుందండి, ఎందుకంటే పాన్ వేడిగా ఉంటుంది కదా, త్వరగా వేగిపోతుంది. ఇప్పుడు ఆ వేడికే బాగా వేగిపోతుంది. ఇప్పుడు వేగింది. మనం ఇది కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అన్ని మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుని ఆరబెట్టుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత ధనియాలు జీలకర్ర కూడా ఇందులోకి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే ఒకసారి మనం చేసి పెట్టుకున్నామంటే, ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు నెలలు మనకి ఏం స్మెల్, మంచి స్మెల్తోనే ఉంటుందండి, స్మెల్ ఏం పోదు. ఇలా ఒకసారి చేసి పెట్టుకోవాలి అంతే, మనకు కష్టము. ఈజీగా వంటలు చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా చల్లగా అయిపోయిందండి. ఇది జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా నున్నగా పౌడర్ చేసుకుంటే మనం ఏదైనా ఒక కంటైనర్లో డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే, తేమ లేకుండా ఉన్న డబ్బాలో కొన్ని రోజులు మనకు స్టాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా ఏమాత్రం తగ్గదండి. మనము ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు ఈ పొడిని. ఇంట్లో చేసుకున్నాం కదా, అది కూడా వేయించుకొని బాగా చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రెడీ అయిపోయింది పొడి. మంచి వాసన వస్తుందండి, ఎంత స్మెల్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. చాలా బాగుందండి ఈ పొడి మాత్రం సూపర్గా ఉంది. నేను అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటూ ఉంటాను ఇంట్లో, బయట పోయి కొన్నాను. ఓకేనండి, ఈ వీడియో చూసినందుకు thank you అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.